Hey guys, welcome back to our channel Sraha Sisters. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఒక ఫుడ్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఏంటి ఫుడ్ రెసిపీ అని ఈ వీడియో చూపిస్తున్నారు అనుకుంటున్నారా? వీటిని బుర్రగుంజు అంటారండి. I mean లోపల ఉంటుంది బుర్రగుంజు. వీటిని ఎలా వస్తాయంటే ఇవి మనకి ఇప్పుడైతే సిటీస్లో అయితే బయట మార్కెట్స్లో వాటిల్లో అయితే సెల్ చేస్తున్నారు. అదే పల్లెటూరులో అయితే వాళ్ళే ఇలా తయారు చేసుకుంటారనమాట. I mean తయారు చేసుకోవడం అంటే మనం చెయ్యము, నేచర్ చేస్తుందనమాట. మనం తాటికాయలు ఉంటాయి కదండి, తాటికాయల నుంచి తాటిగుంజు తీసాక దాంట్లో ఉన్న సీడ్ని భూమిలో, I mean భూమిలో కప్పెట్టి పైన మట్టి వేసేస్తే దాని నుంచి తేగలు వస్తాయి. అదంతా మనం ఆల్రెడీ వీడియో పెట్టాం, తేగలు ఎలా వస్తాయి అన్నది. ఎందుకంటే ఇప్పుడు అందరికీ తెలియదు కాబట్టి తెలుసుకోవాలని చెప్పి అయితే ఫుల్ బ్లాగ్ అయితే పెట్టాము. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. కొన్ని అయితే తేగల కింద రాకుండా ఇక్కడ మనకి ఎడ్జెస్లో ఉన్నాయి చూసారా, అయ్యే తేగలు అనమాట. కొన్ని తేగలు రాకుండా ఇలాగా సీడ్స్ కింద ఉండిపోతాయి అన్నమాట. దాని లోపల బుర్రగుంజు అయితే ఉంటుందండి, దాన్నే బుర్రగుంజు అంటారు. అది ఉట్టిది కూడా తింటారు. అలా కాకుండా దానితో కర్రీ వండుకోవచ్చంట. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఉండేవారంట, అందుకే మా మదర్ కూడా వండుతారనమాట. సో ఆ రెసిపీ డిఫరెంట్ రెసిపీ, అందరికీ తెలిసి ఉండదు నాకు తెలిసి, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో that మీరు కూడా ట్రై చేస్తారని. ఇది నేచర్ నుంచి వచ్చిన థింగ్ కాబట్టి హెల్తీ కూడా, అందుకే మీకు చూపిస్తున్నాను. సో మీకు కనుక బుర్రగుంజు దొరికితే ట్రై చేయండి. సో ఇప్పుడు ఆ సీడ్ని బ్రేక్ చేసి లోపల ఇప్పుడు తీస్తున్నాం కదా, దాన్నే బుర్రగుంజు అంటారు. నార్మల్గా సిటీస్లో వాళ్ళకైతే ఇదంతా ప్రాసెస్ ఉండదు, డైరెక్ట్ దొరికేస్తుంది కాబట్టి హ్యాపీగా కుక్ చేసేసుకోవచ్చు. అండ్ తెలియని వాళ్ళ కోసం కూడా ఇది ఇన్ఫర్మేషన్ అనమాట, బుర్రగుంజు ఎలా వస్తుంది అన్నది. సో ఇప్పుడు నీట్గా అలా తీసేసుకున్నాక దీన్ని అయితే మనం ఇలా పెద్ద పీసెస్ కింద వచ్చింది పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. I mean 1 inch to 1.5 inch pieces కింద కట్ చేసుకుంటే మనకి కర్రీకి అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. పెద్ద పీసెస్ కింద లేకుండా బాగా కుక్ అయ్యి. సో ఇప్పుడు దీన్ని అయితే మనం కట్ చేసేసుకుందాం. మీరు ఎప్పుడైనా ఇలాగా బుర్రగుంజుతో కర్రీ వండారా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లేదా అసలు దీంతో కర్రీ వండుకోవచ్చు అన్నది కూడా తెలీదా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో తెలుస్తుంది ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అన్నది. అండ్ మీరు బుర్రగుంజుతో ఒకవేళ చేసుకుంటే ఏం చేసుకుంటారు? కర్రీయా లేకపోతే ఇంకా వేరే ఐటమ్స్ ఏమైనా చేసుకుంటారా చెప్పండి. ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ని ఒక్కసారి వాష్ చేసుకుని స్ట్రైనర్లోకి తీసేసుకోండి. ఎక్కువ అయితే వాష్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా మట్టి ఉంటుందని చెప్పి ఒక్కసారి వాష్ చేసాం సరిపోతుంది.
అండ్ ఇంకా ప్రాసెస్‌లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే దీనికి vegetables, I mean onion, chillies కావాలి కాబట్టి అవి 3 ఆనియన్స్ తీసుకున్నాం అండ్ 2 చిల్లీస్ తీసుకున్నాము. సో అవి నీట్‌గా కట్ చేసేసుకోవాలండి. ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని, చిల్లీస్ ఏమో చీరికల కింద కట్ చేసుకోండి. మనం 2 చిల్లీసే తీసుకున్నాం, ఎందుకంటే చిల్లీ పౌడర్ అవన్నీ యాడ్ చేస్తాం కాబట్టి 2 చిల్లీస్ తీసుకున్నాము. సో ఆనియన్స్‌ని మాత్రం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఆనియన్స్‌కి అన్నిటికీ పైన లేయర్ తొక్క తీసాక బ్లాక్ కలర్ ఫంగస్ కింద వస్తుందండి. అది కనుక మీ ఆనియన్స్‌కి ఉంటే పక్కా వాష్ చేసుకునే మనం కట్ చేసుకుని యూస్ చేసుకోవాలి. అది ఒక ఫంగస్ లాగంట. నేను ఒక యూట్యూబ్‌లో ఆర్ ఇన్‌స్టాలో చూసాను. అప్పటి నుంచి నీట్‌గా వాష్ చేస్తాం. నార్మల్‌గా కూడా ఎవరైనా వాష్ చేసుకుంటారు. బట్ ఏది పర్లేదులే అనుకుని వాష్ చేయకుండా మాత్రం ఉండకండి. పక్కా అది వాష్ చేసుకుని, I mean అదంతా వాష్ చేసి అప్పుడు కట్ చేసుకోండి. సో యూస్‌ఫుల్ ఉంటుందని అయితే నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో ఇంకా ఈ ఆనియన్స్ అండ్ అవి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు దీంట్లో జీడిపప్పు వేసుకుంటాం ఈ కర్రీ. సో మాకు బుర్రగుంజ అప్పుడే ఇచ్చారనమాట మా పెద్దనాన్న తీసుకొచ్చి. సో ముందు రోజు నానబెట్టలేదు, ఇంకా అప్పుడే తెచ్చారు ఫ్రెష్గా ఉంది కదా అని మా అమ్మ ఆ రోజే కర్రీ వండేసింది. సో జీడిపప్పు కావాలి అప్పటికప్పుడు నానబెడితే అవ్వదు కాబట్టి ఇలాగా కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకుని జీడిపప్పు వేసుకుని ఒక 4 విజిల్స్ వస్తే అవి కుక్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా మీకు రేపటికి కర్రీ వండుకుంటాను అనుకుంటే నైట్ నానబెట్టేసుకుంటే ఇలాగ మళ్ళీ కుక్కర్లో విజిల్స్ రావాల్సిన అవసరం లేదు. సో మీకు అప్పటికప్పుడు జీడిపప్పు ఏదైనా కర్రీలో యూజ్ చేయాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. సో ఇప్పుడు ఇంకా మనకి జీడిపప్పు కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా ఒకసారి కొట్టి వేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు కూడా నీట్గా వాష్ చేసుకుని అయితే వేసేసుకుని ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లో ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోండి. సో పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి అయితే కుక్ చేసుకోండి ఆనియన్స్ కుక్ అయ్యేంత వరకు. ఆనియన్స్ కొంచెం కుక్ అయ్యాక ఇప్పుడు దాంట్లో జీడిపప్పు కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆర్ నైట్ కనుక నానబెట్టుకుంటే ఆ జీడిపప్పు వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకోండి.
మధ్య మధ్యలో మూత తీసి మిక్స్ చేసుకుంటూ ఉండండి. అండ్ ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. చాలా తక్కువ వాటర్ యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఇప్పుడు దీంట్లో కొంచెం చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. మీ స్పైస్ లెవెల్స్ బట్టి యాడ్ చేసుకోండి. ఎందుకంటే చిల్లీస్ మనం 2 వేసుకున్నాం కాబట్టి చిల్లీ పౌడర్ కొంచెం పడుతుంది. సో చూసి వేసుకోండి. అండ్ అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాము. అవి రెండు యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఆల్రెడీ నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న బుర్రగుంజు ముక్కలు కూడా వేసేసుకుని ఇంకొకసారి పైకి కిందకి మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకోండి. ఒక 3 to 4 minutes అయ్యాక మనకి కర్రీ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ అలాగే కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటున్నాము. వాటర్ చాలా తక్కువ యాడ్ చేసుకుని మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. మేమైతే మిల్క్ ఎక్కువ యూజ్ చేస్తామండి కర్రీస్లో, దానివల్ల టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో అందుకే మేము రెండు యాడ్ చేసుకుంటున్నాం. మీకు మిల్క్ వద్దు అనుకుంటే వాటర్తోనే మొత్తం కుక్ చేసుకోవచ్చు. కానీ మిల్క్ యాడ్ చేసుకోవడం వల్ల పక్కా టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది, బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి అలా కూడా. మిల్క్ యాడ్ చేశాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి కుక్ చేసుకోండి. మొత్తం మనకి కర్రీ దగ్గరికి వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, 80% మొత్తం దగ్గరికి వచ్చేసింది. చాలామంది ఇలా కొంచెం పల్చగా కూడా తింటారు. మీకు ఇలా కావాలి అనుకుంటే ఇక్కడే ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు దగ్గరగా కావాలి అంటే ఇలా మొత్తం కుక్ అయ్యి దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవచ్చు. మాకైతే ఇలా దగ్గరికి వచ్చేలాగా ఉంటేనే కర్రీ ఇష్టం అనమాట. సో ఇంకా మొత్తం దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు చిన్న చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే చాలా టేస్టీ అండ్ హెల్తీ బుర్రగుంజు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసేసుకోవటమే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కర్రీ కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పుల్కా ఆర్ రోటీ, చపాతీల్లో కూడా ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మీకు బుర్రగుంజు అవైలబుల్గా ఉంటే ఒకసారి మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అండ్ ఇంకో విషయం, హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది కింద షేర్ దగ్గర. సో అది కూడా క్లిక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మన video. So thank you for watching. See you in the next video.